హాయ్ అండి, ఈరోజు మాత్రం నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది కూడా కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. నేను ఎంత అంటే కష్టపడ్డానో చూడండి. ఇక్కడ మీకు ఇంత తేలిగ్గా అనిపిస్తుంది వీడియో చూడడానికి. నాకు ఆ మంట పెట్టడానికి చాలా టైం పట్టింది. కళ్ళు మండడము, పొగ రావడము, ఇలా అనేక రకాల ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను. బట్ ఓవరాల్ నేను ఏదైతే కష్టపడ్డానో దానికి తగ్గట్టు టేస్ట్ అయితే ఆసమ్గా ఉండే. సో నేను ఏం చేశాను ఏంటి అనేది ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. అండ్ మీకు క్లియర్గా అంటే నేను ఎలా చేశాను అనేది కూడా మీకు ఇక్కడ అర్థమవుతుంది. సో నేను ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అండ్ కొద్దిగా సాజీరా, ఒక పట్టా ముక్క వేసేసుకొని ఒక two size two medium size onions అయితే సన్నగా చాప్ చేసి వేసుకున్నానండి. అది ఆయిల్లో బాగా మగ్గనిచ్చాను. అంటే ఆయిల్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై అయితే చేసుకున్నాను. నాకు ఇక్కడ మంట అనేది అడ్జస్ట్మెంట్ చేయడం రావట్లేదు. సో నేను మొత్తం బయటకు వచ్చేసింది. అంటే ఇంకా నేను అది లోపల తోసినా కూడా చిన్నగా అయిపోయింది. దాని రౌండ్ ఏదైతే ఉందో అందులోనే ఉండిపోయింది. అంత బొగ్గు అది కాలింది ఉంటుంది కదా అది. సో దాని దిక్కెళ్ళి నాకు మంట ఎక్కువగా అయిపోయి బయటికి వస్తుందండి. చాలా ఇబ్బంది పడుకుంటూ అయితే చేశాను. ఇంకా ఓవరాల్గా అయితే అది కాస్త ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి అటు ఇటు కలుపుతూ. ఇలా ఫ్రై అనేది అయ్యే లోపల వచ్చేసి నేను ఇక్కడ చికెన్ లివర్కి సంబంధించినవి ఉంటాయి కదా, అవన్నీ నీట్గా వాష్ చేసేసుకొని సాల్ట్ వేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి పెట్టుకున్నానండి. మీరు ఇది టూ టైప్స్ ఆఫ్ చేయొచ్చు. అంటే నార్మల్గా బాయిల్ చేసుకొని ఫ్రై చేయొచ్చు అండ్ ఇలా నేను చెప్పిన మెథడ్లో చేయొచ్చు. టూ టైప్స్ ఉంటాయి. నేను అది కూడా ఇంకొకటి నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అది బాయిల్ చేసి ఎలా ఫ్రై చేయాలనేది. దీన్ని గిజర్డ్ అంటారు, అంటే తెలుగులో ఏమంటారు, పొట్లిత్తులు ఏమో అంటారండి. సో అన్నీ అయితే మిక్స్డ్ అయ్యి వచ్చాయి. సో అవి నీట్గా అయితే వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చారు. సో నేను అవి నీట్గా వాష్ చేసేసుకొని అయితే డైరెక్ట్ వేస్తున్నాను. అంటే ఇవి గట్టిగా ఉంటాయి కదా, సో మీరు ఉడకబెడితేనే అవుతుంది అని అనుకుంటారేమో, ఇలా ఫ్రై చేస్తే కూడా అవుతాయి. సో నేను ఇంకా కట్టెల పొయ్యి మీద కదా చేయడం వల్ల టేస్ట్ అయితే అసలు నమ్మరు. ఎవరు తినని వాళ్ళు ఫస్ట్ టైం, నా ఫ్రెండ్ కూడా ఫస్ట్ టైం తినింది, తనకు కూడా బాగా నచ్చేసింది. సో నేను ఇక్కడైతే రాక్ సాల్ట్ యూజ్ చేశానండి. అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై అనేది అయితే చేసుకున్నాను. ఇక్కడ వాటర్ అనేది ఆల్రెడీ మనం ఇందులో వేసిన వాటిలోనే వాటర్ అనేది కన్సిస్టెన్సీ కొద్దిగానైనా ఉంటుంది. సో లిడ్ పెట్టి అయితే క్లోజ్ చేసుకున్నాను నేను ఫస్ట్. ఇది క్లోజ్ చేసి మంచిగా సిమ్ మీద ఉడకనించే అంత పెట్టుకున్నాను. ఇంకా నేనైతే అది అలా పెట్టేసి ఇంకా మంటతోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ప్రయోగాలు అయితే చేస్తున్నానండి. కానీ ఏ మాట కామాట అండి, అప్పటి వాళ్ళు ఫుడ్ ఎంత కష్టపడి చేశారో అంత ఇష్టంగా తినేవాళ్ళు ఇప్పుడు అంత గట్టిగా కూడా వాళ్ళు ఉన్నారు. బట్ మనం ఏదైతే జనరేషన్ చేంజ్ అవుతుందో, జనరేషన్ తగ్గట్టు మనం చేంజ్ అవుతున్నామో, అదే విధంగా మనకు ఆ టైప్ ఆఫ్ పొల్యూషన్, హెయిర్ ఫాల్ కానీ, ఫుడ్ కానీ, అండ్ జంక్ ఫుడ్స్ కానీ, వెయిట్ గెయిన్ అవ్వడం కానీ, ఇవన్నీ ఇలా అడిషనల్గా అయితే యాడ్ అవుతూ వచ్చాయి. అప్పటి వాళ్ళకి ఈ డైట్లు, ఈ మెనూలు, ఫాస్టింగ్ ఉండు ఇవన్నీ ఏమీ లేకుండా అండి మంచి గట్టిగా తినేవాళ్ళు, దానికి తగ్గట్టు కష్టపడేవాళ్ళు. ఇలాంటివి ఏ డిజీజ్ రాకుండా హాస్పిటల్కి అయితే majority ten percent twenty percent వెళ్ళేవాళ్ళేమో. అంటే డెలివరీస్ కూడా ఇంట్లోనే అయ్యేటివంట. అలా ఉండే జనరేషను మన వరకు వచ్చే వరకు అయితే ప్రతిదీ తుమ్మిన తగ్గిన హాస్పిటల్ లేకుండా అయితే ఉండలేక ఉండలేమన్నంత పొజిషన్లో అయితే మనం వచ్చాము. సో నాకైతే అప్పటి ఫుడ్ అంటే చాలా ఇష్టము. అండ్ ఆ పద్ధతిలో చెయ్యాలి అనే దానికోసం అయితే నేను ట్రై చేస్తాను. బట్ అంటే చాలా ఇప్పుడున్న జనరేషన్లో ఎట్లా అంటే టైం స్కెడ్యూల్ కూడా తక్కువ ఉంది. అప్పట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళండి పిల్లల్ని చూసుకోవడానికి. ఇప్పుడు అంతా సెల్ఫ్ ఎంప్లాయ్మెంటే, మనం పిల్లల్ని చూసుకోవాలి ఇంట్లో అంటే ఇంకా ఇలాంటి దాని మీద మనకు అలవాటు లేని పని కాబట్టి అస్సలు రాదు. సో ఎలాగో అలా మంట అయితే అడ్జస్ట్ చేశాను. అండ్ బాగా వేగిపోయిన తర్వాత నేను ఒక టూ టేబుల్ స్పూన్ కారపొడి, ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేశానండి. వేసేసి ఈ మసాలా అంతా మంచిగా దానికి దగ్గరగా పట్టేంత వరకు డ్రై ఫ్రై అనేది అవ్వాలి. అంటే మీరు లిడ్ పెట్టిన తర్వాత అది ఎలా అంటే ఇట్లా ఎగురుతుంది, పట్ పట్ అని ఇలా సౌండ్ అయితే వస్తుంది. సో అలా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలి. సో ఇప్పుడు నాకు అంటే గ్రే నేను ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదు, జస్ట్ లిడ్ పెట్టి అయితే క్లోజ్ చేసి కుక్ చేస్తున్నాను. అండ్ ఎలా అయితే నేను అంటే మనం గ్యాస్ మీద కుక్ చేసినప్పుడు ఎంత నీట్గా ఉంటాయో పాత్రలు, దానికి ఆపోజిట్ అయితే ఇక్కడ పెట్టిన తర్వాత అయితే కలర్ చేంజ్ అయిపోయింది. నేను దాని తర్వాత ఎంత క్లీన్ చేసి తోమినా కూడా అవ్వట్లేదండి. అయితే నేను సపరేట్గా ఒక టూ లిడ్స్ అయితే అలానే పెట్టేసుకున్నాను. ఇంకా దాని మీద వాటి మీద అంటే ఆ పొయ్యి మీద వండినప్పుడు అవే పెట్టాలి అని, ఎందుకంటే చాలా కష్టం అవుతుంది అవి తోమడానికి, మళ్ళీ అన్నీ బ్లాక్ అయిపోతాయి కదా, చూడ్డానికి కూడా అగ్లీగా ఉంటుందని నేనైతే ఒక టూ పక్కకు పెట్టేసుకున్నాను. సో ఇలా ఉప్పు కారం మసాలా అంతా దానికి పట్టేంత వరకు ముక్కకైతే సిమ్లో అంటే ఇంకా మంటని కొంచెం తగ్గించేసి బాగా కుక్ అయితే చేసుకున్నానండి. ఫైనల్గా డ్రైగా ఫ్రై అయితే అయిపోయింది. ఇది మీకు సైడ్ డిష్ అంటే సాంబార్ కానీ రసంకి కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే మాత్రం ఆసమ్గా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ అస్సలు వదలరు, హండ్రెడ్ పర్సెంట్ షూర్.